జిల్ జిల్ జిగేలరాని అన్నట్లుగా హౌస్లో అందరూ జిగేల్మంటూ కనిపిస్తున్నారు. అది చూసి పృథ్వీ, ఏంటయ్యా గౌతమ్ నిఖిల్ మీరేంటి మెరిసిపోతున్నారు దగా దగా, ఈరోజు ఏంటి ఇంత స్టైలిష్గా రెడీ అవ్వారు అనేసరికి ఇద్దరికిద్దరు మొహాలు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే గౌతమ్ వెళ్ళిపోయాక, ఒరే హీరో ఏంట్రా ఇలా యాక్టివ్గా ఉన్నావు, ఏంటి సంగతి అంటూ పృథ్వీ నిఖిల్ని ఆట పట్టిస్తూ ఉంటే, ఏం రా ఎప్పుడు మొహం మార్చుకొని ఉండమంటావా నీలా ఏంటి అంటూ జోకులు వేయడం నిఖిల్ కూడా బాగా నేర్చేశాడు. ఇక అంతలోనే ప్రేరణ రావడంతో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ప్రేరణ అంతలోనే తన స్లిప్పర్ని స్లిప్ అవుతుంది. అది చూసి నా ఫైటింగ్ చూస్తావా, నా బలం చూస్తావా అంటూ ఆ స్లిప్పర్ని కాలుతో ఇసిరేసరికి అది వెళ్ళి ఎక్కడో పడుతుంది. వామ్మో, ఈ రోజు నిఖిల్ ఊపు అయితే వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఆఖరికి గ్రద్దలా కాకిలా కూడా అరుస్తూ కేకలేస్తూ రచ్చరచ్చ చేస్తూ ఉంటాడు. ఇక విష్ణుప్రియ పృథ్వీ అందరూ కూడా వచ్చి ఇలా మీటింగ్ పెడుతూ ఉంటే కన్ను పెట్టరోయ్ పాలు పట్టరోయ్ అంటూ పాటలు పాడుతూ విష్ణు అయితే అదరగొట్టేస్తూ ఉంటే, ఇక అంతలోనే రోహిణి వచ్చి ఏంటమ్మా తల్లి పాట పరువే తీసేసేలా ఉన్నావు, కాస్త నోరాపమ్మా అంటూ విష్ణుప్రియ నోరు మూయిస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న నిఖిల్ మాత్రం అబ్బబ్బా ఏం పర్ఫార్మెన్స్ అంటూ నవ్వుతూ ఉంటాడు.